Praise the Lord. ఈరోజు Bible quiz మొదటి ప్రశ్న, యాకోబు ఎక్కడ అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు, దాసీలు, దాసులు, ఒంటెలు, గాడిదలు గలవాడాయెను? ఆప్షన్స్ ఏ తన తండ్రి దగ్గర, బి తన మామ దగ్గర, సి తన అన్న దగ్గర, డి పైవేవి కావు. Your time starts now. Right answer is B తన మామ దగ్గర. రెండవ ప్రశ్న, యెహోవా యాకోబుతో డ్యాష్ నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నేను నీకు తోడైయుందునని యాకోబుతో చెప్పెను. ఆప్షన్స్ ఏ పితరుల దేశమునకు, బి ఐగుప్తు దేశమునకు, సి గెరారు దేశమునకు, డి శత్రువుల దేశమునకు. Your time starts now. Right answer is A పితరుల దేశమునకు. మూడవ ప్రశ్న, లాబాను యాకోబును మోసపుచ్చి ఎన్ని మారులు యాకోబు జీతమును మార్చాడు? ఆప్షన్స్ ఏ 5 మారులు, బి 6 మారులు, సి 7 మారులు, డి 10 మారులు. Your time starts now. Right answer is D 10 మారులు. నాలుగవ ప్రశ్న, లాబాను యాకోబునకు చేసిన మోసమును ఎవరు చూశారు? ఆప్షన్స్ ఏ యాకోబు భార్యలు, బి యాకోబు పిల్లలు, సి దేవుని దూత, డి లాబాను పిల్లలు. Your time starts now. Right answer is C దేవుని దూత. ఐదవ ప్రశ్న, లాబాను యాకోబును మోసం చేసినప్పుడు యాకోబునకు దేవుడు ఎలా ప్రత్యక్షమయ్యాడు? ఆప్షన్స్ ఏ ప్రత్యక్షంగా, బి స్వప్నమందు, సి దర్శనమందు, డి పైవేవి కావు. Your time starts now. Right answer is B స్వప్నమందు.